ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని కలెక్టర్ కార్యాలయంలో ఏలూరు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్కు నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సునీల్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో గత 5 సంవత్సరాలుగా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందాయని, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న పలు సమస్యల పట్ల అవగాహన ఏర్పరచుకున్నారని, దీనిపై తాను గెలుపొందిన తర్వాత ప్రత్యేక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని జిల్లా అభివృద్ధికి ముందుకు సాగుతానని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అన్నారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలో కొంతమంది గంగిరెద్దుల మాదిరిగా రకరకాల కండువాలు వేసుకుని ప్రజల వద్దకు వచ్చి పచ్చి బూతులు మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మీటింగ్లలో ఎక్కువగా ముఖ్యమంత్రి జగన్ మీద అవాకులు చివాకులు పేల్చుతున్నారని, ఇటువంటి అబద్ధాల కోర్లు రాష్ట్రంలో ఎప్పుడు కూడా చూడలేదని హేళనగా అన్నారు. 5 సంవత్సరాలుగా రాష్ట్రం అభివృద్ధి జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకున్నారని ప్రశ్నించారు.
ఈరోజు మరి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా మరి కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
నువ్వు పక్కనైతే ఇదే బాధ.
ఈ నామినేషన్కి పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి నన్ను ఆశీర్వదించారు. ఎంతో ప్రేమను చూపించారు. అలానే ఈ నామినేషన్ ప్రక్రియతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి ఇంకా కష్టపడి ఇంకా తిరుగుతాను ఈ రానున్న 20 రోజులు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి, సంక్షేమం మాకు ఒక సులువైన బాట వేసింది. మేము జస్ట్ ఏదైతే ఈ 5 సంవత్సరాలు మంచి జరిగిందో అది ప్రజలకి గుర్తు చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇంకా ప్రజా సమస్యలు ఇంకేమైనా ఉంటే కూడా తెలుసుకుంటాం జరుగుతుంది. రేపు పొద్దున్న వచ్చాక ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న సమస్యలు కానివ్వండి, అవన్నీ కూడా తీరే విధంగా, ప్రజలకి మంచి చేసే విధంగా కష్టపడతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే బాగా జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యవేక్షణలోనే అన్నీ బాగా జరుగుతున్నాయి, స్పీడ్ జరుగుతున్నాయి. గతంలో చూసుకుంటే సాక్షాత్తు ప్రధానమంత్రి గారే మరి చంద్రబాబు నాయుడు గారిని పోలవరాన్ని ఏటీఎంలో వాడుకుంటున్నారు అని చెప్పి చెప్పారు. మరి దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే ప్రధానమంత్రి గారు ఎక్కడ ఒక మాట కూడా మాట్లాడలేదు దీని గురించి కూడా ఏమి, ఎందుకంటే ప్రాజెక్ట్ ముందుకు వెళ్తుంది కాబట్టి, నుంచోబెట్టారు కాబట్టి యువతి యువకులకు నేను ఒక అడుగు ముందేసి వారి కోసం నిలబడతాను.
జిల్లాలో ఉన్న నిరుద్యోగ.
ముఖ్యంగా వారి కోసం ఒక అవగాహన సదస్సులు నేను ప్లాన్ చేసుకుని ఉట్టి ఉద్యోగాలే కాదు, బోల్డ్ అని సబ్సిడీస్ కానివ్వండి, వివిధ లోన్లు కానివ్వండి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి వివిధ రూపాల్లో రాయితీలు ఉంటాయి. అవన్నీ వారికి తెలిపే విధంగా, అలానే వివిధ మన ఏపీ స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఆ స్కిల్ డెవలప్మెంట్తో నేను కలిసి పనిచేసి రేపొద్దున యువతి యువకులకి మంచి జరిగేలాగా, అలానే రేపొద్దున నేను గెలిచిన తర్వాత కేంద్ర సంస్థలు ఎన్నో ఉంటాయి. మన ఏలూరు పార్లమెంట్లో ఎంతో ల్యాండ్ కూడా అవైలబుల్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్. ఏదైనా ఒక కేంద్ర విద్యా సంస్థ మంచిది ఇంకా పెద్దది వచ్చే విధంగా నేను కష్టపడతానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. గ్రౌండ్ చేసింది రాజశేఖర రెడ్డి గారే, ఎప్పుడో ఆగిపోయిందని మరి రాజశేఖర రెడ్డి గారే ముందుకు తీసుకెళ్లారు. మరి గతంలో 2014లో వచ్చిన ప్రభుత్వం డైరెక్ట్గా మన అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం అప్పుడు ఓపెనింగ్ అప్పుడు కూడా చెప్పడం జరిగింది. మంచి రిలేషన్షిప్ ఉంది మాకు ప్రధానమంత్రి గారితో అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ రాష్ట్రం మాత్రమే ముందు ఉంటుంది, రాష్ట్రంకి ఇవ్వాల్సిన ఇవ్వాల్సిందే అని చెప్పి స్టేజ్ మీద డైరెక్ట్గా చెప్పడం జరిగింది.
సార్, మీరు జర్నలిస్ట్.
ఏ హాస్పిటల్ కన్నా చేసుకుంటానికి అందుకా మీరు తిట్టేది? ఇవాళ అన్ని రంగాల్లోనూ పిల్లల్ని చదివిస్తున్నారు, అందుకా తిట్టేది? అన్ని రంగాల్ని ముందుకు తీసుకుపోతూ ఉంటాను, అందుకనే మీరు తిట్టేది? ఇవాళ మిమ్మల్ని ప్రజలు ఏతరించుకుంటున్నారు, చేతరించుకుంటున్నారు. నిన్ను నమ్మం బాబు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎలాగా మీకు తాకట్టు పెట్టేశారు ఆ పార్టీని, ఇక నిన్ను నమ్మే పరిస్థితుల్లో ప్రజలు మాత్రం లేరు. మూడోగా ఏదైతే గంగిరెద్దులు కండవా వేసుకొచ్చినట్టుగా గంగిరెద్దులకి వేస్తారు కదా, మొత్తం పట్టు చీరలు అవి వేసినట్టుగా 3 కండవాలు వేసుకుని బయలుదేరారు. అంచేత వాళ్ళకి అర్థమైపోయింది, వీళ్ళు చేసేవాళ్ళు కాదు, తీర్చేవాళ్ళు కాదు. ఇవాళ పార్టీలు, ప్రాంతాలు, కులాల, మతాలు అతీతంగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ కావాలి. ఆయనది చెప్పింది చేస్తాడు, చెప్పింది వింటాడు, మా చెప్పంది కూడా చేసే మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. అంచేత వీళ్ళు వద్దు, నిన్ను నమ్మం బాబు అంటున్నారు. జగనే రావాలి, జగనే ముద్దు అంటున్నారు.